ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 7వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ఠా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 7వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా, ఎలాంటి పనులు చేపట్టినప్పటికీ కూడా అవి ఖచ్చితంగా మీకు సత్ఫలితాలను ఇస్తాయి, మీకు విజయాల్ని అందించి పెడతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఆర్థికంగా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. మీకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బులు ఇస్తారు. అలాగే మీరు గతంలో ఎవరికైనా బాకీలు ఇచ్చుంటే ఆ బాకీలు మీరు వసూలు చేసుకుంటారు, ఆ డబ్బులు వస్తాయి. అలాగే మీరు ఉద్యోగం చేస్తున్న, వ్యాపారం చేస్తున్న, ఇతర శ్రామిక రంగాలు ఉన్నా మీకు ఆదాయం పెరుగుతుంది, ఆదాయం వస్తుంది. అన్ని మార్గాల నుంచి మీకు ఆదాయం పెరుగుతుందన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం నుంచి గతంలో మీరు ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడితే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు స్వస్థత చేకూరుతుంది, సాంత్వన లభిస్తుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యంగా ఉండి ఉత్సాహంగా, సంతోషంగా, ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ఇలా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న పనుల్లో మంచి విజయాలను కూడా సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న పనిని అందరూ గుర్తిస్తారు. మీ ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, కుటుంబంలో కానీ ఎక్కడైనా సరే మీరు చేస్తున్న పనిని అందరూ గుర్తిస్తారు. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సమాజంలోనూ కుటుంబంలోనూ మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీకు నచ్చిన వ్యక్తులతో, మిమ్మల్ని ఆరాధించే వ్యక్తులతో, మీరు ప్రేమించే వ్యక్తులతో ఈరోజు మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది.
ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగి మీరు దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థక్షేత్రాలకు వెళ్తారు. తీర్థక్షేత్రాలకు వెళ్ళి అక్కడ దేవతా దర్శనాలు చేసుకుంటారు, ఆలయాలను సందర్శిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఆధ్యాత్మిక సంబంధమైన వ్రతాలు కానీ, నోములు కానీ ఇలాంటి వాటిలో కూడా మీరు పాల్గొనటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మీకు నచ్చిన ప్లేసెస్కి, మీరు నచ్చిన ప్రాంతాలకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగాల్లో బదిలీలు కోరుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ రోజున మీకు నచ్చిన ప్లేసెస్లో మీకు బదిలీలు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ సొంత ఊళ్ళకి కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి చాలా అనుకూలంగా ఉంటుంది. శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. శత్రు శేషం లేకుండా చేసుకుంటారు. ఇంతకాలం ఎవరైతే మీ యొక్క అభివృద్ధిని చూసి, మీ యొక్క డెవలప్మెంట్ని చూసి ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోయారో, మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి మీ మీద నిందలు వేయాలని చూసారో వాళ్ళందరూ కూడా ఈ రోజున మీకు పాదాక్రాంతం అవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళందరి మీద కూడా మీరు పై చేయిని సాధించడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళందరినీ కూడా మీ సమయస్ఫూర్తితో, తెలివితేటలతో వాళ్ళని మీ పాదాక్రాంతం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు రుణాల కోసాలు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఈ రుణాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా రుణాలు రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. రుణాలు మంజూరు కావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇలాగా మీరు ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా అవి మంచి ఫలితాలను ఇస్తాయి, మంచి సత్ఫలితాలను ఇస్తాయి. అలాగే మంచి మీకు గుర్తింపుని, ఆత్మసంతృప్తిని, ఆనందాన్ని ఇస్తాయన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈరోజు మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా ఎలాంటి కార్యక్రమం అయినా సరే సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు మిత్రుల సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. అలాగే పెద్దవారి యొక్క పరిచయాలు కూడా మీకు ఏర్పడితే ఆ పరిచయాలు కూడా మీకు చాలా వరకు ఉపయుక్తంగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కోర్టు సంబంధమైన కేసులు కూడా మీకు అనుకూలంగా తీర్పులు రావడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ పనిచేస్తున్న వారందరికీ కూడా వారి వారి పనుల్లో మంచి గుర్తింపు లభిస్తుంది, మంచి జనాదరణ లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు అనుకూలంగా ఉండి విద్య వాళ్ళకి యోగిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. వాళ్ళు చదువు మీద శ్రద్ధ పెడతారు, చదువు మీద ఏకాగ్రత పెడతారు, అలాగే చదువు మీద దృష్టి పెడతారు. ఈ చదువు మీద దృష్టి పెట్టడం వల్ల విద్యలో వాళ్ళు అనుకున్న ఫలితాలను పొందడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఆర్థిక ఆరోగ్య విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఆదాయ మార్గాలు కూడా మీకు బాగా పెరుగుతాయి, ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. దానివల్ల చాలా వరకు ఉత్తమమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.